తారాబలం ఏ నక్షత్రానికి ఏ గ్రహం అధిపతి తెలుసుకోవటం ఎలా, తారాబలం లెక్క కట్టడం ఎలా, సులభంగా చాలా తేలిగ్గా తేలికైన మార్గంలో నేను మీకు చెబుతాను. మీరు తెలుసుకొని ఈజీగా మీ మీ యొక్క రాశి ఫలాలు అన్ని ముహూర్తాలు అన్నీ తేలిగ్గా నేర్చుకుంటారని అనుకుంటూ ఇది మొదలు పె మొదలుపెట్టాను. మనం సర్వసాధారణంగా ఏ పని చేసినా కూడా తారాబలం తారాబలం అనుకుంటుంటాం. తారాబలం అంటే ఏంటి? ఏ నక్షత్రం అయితే చంద్రుడు ఉన్న రాశిలో ఉన్నదో ఆ రాశి మీ రాశి, ఆ నక్షత్రమే తార. మనకి పంచాంగంలో తారాబలం అనగానే ఈ విధంగా కనబడుతుంది. ఎలా? ఈ ఈ చక్రం చూశారు కదా, అశ్విని మకా మూల ఈ మూడు నక్షత్రాలు ఒకే త్రయానికి చెందినవి. దీని అధిపతి కేతు. అలాగే భరణి పుబ్బ పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు ఒకే త్రయానికి సంబంధించినవి. దానికి అధిపతి శుక్రుడు. అవి పక్కన రాయటం జరిగింది. అలాగే నెక్స్ట్ కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ, దీనికి అధిపతి రవి. ఆ విధంగా మీ యొక్క నక్షత్రం ఏంటి, ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, ఆ అధిపతిని బట్టి మీరు ఏ రాశిలో పుట్టారో ఆ రాశ్యాధిపతి యొక్క నక్షత్రాన్ని బట్టి మీ యొక్క ఏ దశతో మీ జీవితం ప్రారంభమైంది అనేది జాతకం వేయకుండానే చెప్పొచ్చు అన్నమాట. ఉదాహరణకు మీరు అశ్విని మఖ మూల నక్షత్రాలు పుట్టారంటే ఆ నక్షత్రానికి కేతు అధి అధిపతి అవుతాడు. కాబట్టి మీ జీవితం పుట్టంగానే శిశువు దశలో కేతు దశతో ప్రారంభమవుతుంది. అదే అశ్విని యొక్క నక్షత్రం మొదటి పాదంలో ఇరవై నాలుగు గంటల సమయం ఉన్నప్పుడు కనుక పుడితే అప్పుడు ఒకటో పాదంలో పుట్టినట్టు అవుతుంది. అప్పుడు కేతు దశ ఏడు సంవత్సరాలు పూర్తిగా ఉంటుంది. అలా కాకుండా భరణి అశ్విని రెండవ పాదంలో కనుక పుడితే కేతులో కేతు అయిపోయి మరికొన్ని దశలు అయిపోతాయి. అవి మళ్ళా లెక్కగట్టి వేరే దశతో మొదలవుతుంది. ఆ విధంగా ఒక నక్షత్రం ఒక రోజులో సగం, మరో రోజులో సగం, ఇరవై నాలుగు గంటల పాటు ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటల నుంచి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏ సమయానికి పుట్టాడో ఆ లగ్నము, ఏ నక్షత్రంలో చంద్రుడు ఉన్నాడో ఆ రాశిని బట్టి ఆ రాశ్యాధిపతి ఎవరు, అలాగే ఆ నక్షత్రాధిపతి ఎవరు తెలుసుకొని ఆ నక్షత్రాధిపతిని బట్టి మీ యొక్క జాతకం వేస్తారు. ఆ నక్షత్రాధిపతి యొక్క దశే మీరు పుట్టంగానే జరిగే దశ. ఆ విధంగా మీరే జాతకం వేయకుండానే సింపుల్గా ఈ టెక్నిక్ ద్వారా మీరు ఇప్పుడు ఏ దశలో ఉన్నారో తెలుసుకోవచ్చు అన్నమాట. మరిన్ని విషయాలు మరొక వీడియోలో తెలియజేస్తాను. మీకు ఇది నచ్చిందని, అర్థమైందని భావిస్తున్నాను. ఇక్కడ వరుస క్రమం రాశాను. ఆ పంచాంగంలో ఉన్న నక్షత్రానికి ఈ నేను రాసిన ఈ గ్రహాలు వరుస క్రమం సరిపోతుందన్నమాట. ఆ విధంగా మీరు చూసుకొని ఫాలో అవుతారని తెలియజేస్తున్నాను. భాగవతుల వీడియోస్ డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.